కృష్ణా జిల్లా బాపులపాడు మండలం బొమ్మలూరు గ్రామం నుండి కేంద్ర ప్రభుత్వ వయోజన విద్య ఉల్లాస్ ప్రోగ్రాంలో భాగంగా నిరక్షరాస్యత నిర్మూలించడానికి కొంతమంది చదువురాని వారిని ఎంచుకుని వారికి చదవడం, రాయడం నేర్పించడంలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన గ్రామ వివో సభ్యురాలు గుళ్లపల్లి అనంతలక్ష్మికి మచిలీపట్నం కలెక్టరేట్లోని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ చేతుల మీదుగా ఉత్తమ ఉల్లాస్ వాలంటీర్గా ప్రశంస పత్రం అందచేయడం జరిగింది. ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలను నాలుగు దశల్లో జరుపుతామని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని వెల్లడించారు. ఈవీఎంలతో ఎన్నికల నిర్వహణపై ప్రభుత్వంతో సంప్రదిస్తామన్నారు. గన్నవరం ఇస్లాంపేట వాసులు త్రాగునీరు అందక పందుల బెడదతో అల్లాడుతున్నారు. గ్రామ ముస్లింలు గన్నవరం సర్పంచ్ నిడమర్తి సౌజన్యకు వినతి పత్రం అందజేశారు. తక్షణమే స్పందించిన గన్నవరం సర్పంచ్ నిడమర్తి సౌజన్య తక్షణమే సమస్యలపై పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు. తిరువూరు బైపాస్ రోడ్డులో గిరిజన మహిళల ధర్నా. యువతని మోసం చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని విస్సన్నపేట మండలానికి చెందిన గిరిజనుల ఆందోళన. జాతీయ రహదారిపై నిలిచిపోయిన వాహనాలు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా ఉత్తర్వులు జారీ చేసిన ఏపీ ప్రభుత్వం. అటల్ బీమా, ఎన్టీఆర్ వైద్య సేవ సమన్వయంతో హైబ్రిడ్ మోడ్లో కొత్త బీమా సౌకర్యం. బీపీఎల్ కుటుంబాలకు ఇది వర్తింపు చేయనున్నారు. ఏడాదికి ఐదు లక్షల వరకు కుటుంబ ఆదాయం ఉన్నవారికి హెల్త్ స్కీమ్ వర్తిస్తుంది. హైదరాబాద్ నగరంలో భారీగా రద్దయిన పెద్ద నోట్లను టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకున్నారు. నారాయణగూడలో తనిఖీలు చేపట్టిన పోలీసులు నలుగురిని అదుపులోనికి తీసుకున్నారు. వారి నుండి మూడు బ్యాగులు స్వాధీనం చేసుకోగా వాటిలో రెండు కోట్ల రూపాయల విలువైన రద్దయిన ఐదు వందల రూపాయల నోట్లు, వెయ్యి రూపాయల నోట్లు ఉన్నట్లు గుర్తించారు. వాటిని పోలీసులు జప్తు చేశారు. ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటూ దొరికిన ఆర్ఐ. నారాయణపేట జిల్లా మద్దూరు ఎంఆర్ఓ ఆఫీసులో ఘటన. మద్దూరు మండలం రేణివట్ల చెందిన రైతు తన తండ్రి పేరు మీదున్న ఐదు గుంటల పొలాన్ని పాస్బుక్ లో ఎంటర్ చేసేందుకు లంచం డిమాండ్. ఏసీబీ అధికారులను ఆశ్రయించిన బాధిత రైతు. ఆర్ఐ అమర్నాథ్ రెడ్డిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ డిఎస్పీ బాలకృష్ణ. పది లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేసి రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీకి పట్టుబడ్డ టౌన్ ప్లానింగ్ అధికారి. ఏసీబీకి పట్టుబడడంతో కంటతడి పెట్టిన టౌన్ ప్లానింగ్ అధికారి మణిహారిక. నార్సింగి మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ దాడులు. మంచిరేవులలోని వినోద్ అనే వ్యక్తికి చెందిన ప్లాట్ ఎల్ఆర్ఎస్ క్లియర్ చేయడానికి పది లక్షల రూపాయలు డిమాండ్ చేసిన టౌన్ ప్లానింగ్ అధికారి మణిహారిక. నాలుగు లక్షలు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డ మణిహారిక.
హిమాచల్ ప్రదేశ్ కు కేంద్ర ప్రభుత్వం వరద సాయం పదిహేను వందల కోట్లు ప్రకటించిన ప్రధాని మోదీ. మృతుల కుటుంబాలకు రెండు లక్షల రూపాయలు, గాయపడ్డ వారికి యాభై వేల రూపాయలు తక్షణ సాయం. భారత ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్. ఉపరాష్ట్రపతిగా ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్ ఎన్నికయ్యారు. పదిహేడవ ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్.